ప్రభునందు ప్రియమైన వార్లారా, మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీకందరికీ శుభములు తెలియచేస్తున్నాను. నేటి దినము nineteenth July two thousand twenty five. దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని కొంచెం సేపు ధ్యానిద్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు ఈలాగు రాయబడి ఉన్నాయి. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలుగు చేయుచున్నాను, ఎడారిలో నదులు పారచేయుచున్నాను. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. గమనించండి ప్రియమైన వాళ్ళారా, మనుషులకి సహజమైనటువంటి లక్షణం ఏంటంటే ఎక్కువ శాతం పాత విషయాల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. వాటి గురించి మదన పడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు, దుఃఖిస్తూ ఉంటారు, విచారపడుతూ ఉంటారు. నేను అప్పుడు ఇలా చేసి ఉండకుండా ఉండాల్సింది, అనవసరంగా ఇలా జరిగిపోయింది, నేను ఎందుకు ఇలా ప్ర- ప్రవర్తించాను, నేను ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నాను, ఇలాగా పాస్ట్ గురించి ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, మనం ఎంత బాధపడినా సరే గతాన్ని ఎవ్వరూ మార్చుకోలేరు. కానీ గతంలో మనం తీసుకున్న నిర్ణయాలు అవి మంచివవ్వచ్చు, చెడ్డవవ్వచ్చు. ఒకవేళ పొరపాట్లు చేసుంటే, ఒకవేళ చెడ్డ నిర్ణయాలు తీసుకొని ఉంటే, మరి ఇవాళ మనము ఇబ్బందులు పడుతుంటే దాన్ని మార్చి మనకి మంచి భవిష్యత్తు ఇవ్వగలిగినటువంటి వ్యక్తి ఒకళ్ళే ఒకళ్ళు, అది దేవుడు. కనుక మన విశ్వాసం ఎప్పుడూ దేవుడి మీద ఉండాలి ప్రియమైన వాళ్ళరా. మరి ఒక గొప్ప ఇంగ్లీష్ లిరిక్ రైటర్ ఉన్నారు. ఆయన సాంగ్స్ని కంపోజ్ చేసి పాడుతూ ఉంటారు. మనందరికీ తెలిసిన వ్యక్తే డాన్ మోయన్ అని. మరి ఒకానొక రోజున ఆయన రాత్రి సమయంలో ఆయనకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఏంటంటే వాళ్ళ సిస్టర్, వాళ్ళ వైఫ్ సిస్టర్స్ ఫ్యామిలీ నుంచి ఫోన్ కాల్ వచ్చింది. ఏంటంటే వారికి కారుకి భయంకరమైనటువంటి యాక్సిడెంట్ జరిగింది, మరి వాళ్ళకు ఉన్నటువంటి కుమారుల్లో ఒక కుమారుడు చనిపోయారు, మిగిలిన వాళ్ళు చాలా సీరియస్ కండిషన్లో ఉన్నారు అని ఫోన్ కాల్ వచ్చింది. మరి అతనికి చాలా బాధేసింది. వెంటనే హుటాహుటిన ఈయన ఈయన భార్య వాళ్ళని చూడటానికి బయలుదేరారు. అప్పుడు ఈయన ఆలోచన చేస్తూ ఉన్నారంట, నేను ఏం చెప్పి వాళ్ళని ఓదార్చాలి, ఎందుకంటే కష్టంలో ఉన్నప్పుడు మనము ఇచ్చే మాటలు ఎదుటి వాళ్ళకి ఓదార్పుని ఇయ్యాలి, అంతేగాని ఇంకా వాటిని ప్రేరేపించేలాగా ఉండకూడదు. మరి బైబిల్ నుంచి నేను ఏ వాక్యాలు చెప్తే వాళ్ళు ఆదరణ పొందుతారు, ఓదార్పు పొందుతారని ఆలోచన చేస్తున్నప్పుడు అతనికి ఏమి తట్టట్లేదు. సడన్గా మరి ఇప్పుడు మనం ఏ వచనాలు అయితే చదువుకున్నామో ఈ వచనాలు దేవుడు చూపించాడంట. మరి ఆ వెంటనే వారితో పంచుకోవడం జరిగింది. తర్వాత కాలంలో మరి ఆ కుటుంబాన్ని దేవుడు నిలబెట్టాడు. మరి అదే ఇన్స్పిరేషన్తో ఆయన ఒక మంచి పాట రా రాసి కంపోజ్ చేసి దాన్ని మన కొరకు ఇచ్చారు ప్రియమైన వాళ్ళారా. అది చాలా ఫేమస్ సాంగ్. ఏంటంటే when there seems to be no way, God will make a way.
ఇది యూట్యూబ్లో ఉంటుంది, కావాలంటే వినండి. ఆ లిరిక్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. దేవుడు చేసే కార్యాలు మన కంటికి కనపడవు, కానీ ఆయన మన గురించి ఎన్నో మంచి కార్యాలు చేస్తున్నారు. మనము దిక్కు తోచని స్థితిలో ఉంటే, ఎటు వెళ్ళాలో అర్థం కానటువంటి స్థితిలో ఉంటే, ముందుకి వెళ్ళలేము, వెనక్కి పక్కకి వెళ్ళలేము, ఏంటి అని నా స్థితి అని అనుకుంటున్నప్పుడు కూడా దేవుడు మన కొరకు ఒక మార్గాన్ని సిద్ధపరుస్తున్నాడు. మనల్ని మంచి మార్గంలో నడిపించడానికి ఆయన చూస్తున్నాడు అనే అర్థం వచ్చేలాగా ఆ పాట ఉంటుంది. ప్రియమైన వాళ్ళరా, ఒక్కసారి వినండి. అవును నిజమే, ఒక్కొక్కసారి మన పరిస్థితి మనకే అర్థం కాదు, ఏం చేయాలో దిక్కుతోచని స్థితి, ఎందుకు నా లైఫ్ ఇలా అయిపోయిందని మనము బాధపడుతూ ఉంటాం. అది ఏ పరిస్థితులైనా సరే గుర్తుపెట్టుకోండి, మన విశ్వాసం ఎప్పుడూ దేవుని మీద ఉండాలి. ఎందుకంటే when there seems to be no way, God will make a way. అలాగున మనమందరము ఉండాలి అని ఆయన ఆశిస్తున్నాడు కనుక అలాగనే ఉందాం. ఈ వాక్యం వింటున్న మనందరికీ దేవుని ప్రేమ, యేసయ్య కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము సదాకాలము మెండుగా తోడైండునుగాక. Amen. Thank you very much for your patient listening. This is Pranav Charles, God's Ambassador. Have a blessed weekend. God bless all.